ఒక జరుగుమల్లి మండలం కానీ, కొండేపి కానీ, అలాగే
బ్రహ్మ ఆయుర్దాయంలో 50 సంవత్సరాలు గడిచిపోయింది. అంటే మన సంవత్సరాలు కాదు, ముందే చెప్పాను మీకు. మనము నాగరికత కాలాన్ని క్యాలిక్యులేట్ చేయడం అనేది మొట్టమొదటి వేదకాలంలోనే మనకు ప్రారంభమైంది. ప్రపంచంలో ఎక్కడ ఒక గ్రాములు, మిల్లీగ్రాములు, సెకండ్స్, టన్నుల వరకు
మరికొద్ది సేపట్లోనే ఈ శోభకృత్ నామ సంవత్సర పంచాంగ శ్రవణ కార్యక్రమం ప్రారంభం కాస్తాం. భక్త బృందం పక్షాన, దేవాదాయ ధర్మాదాయ శాఖ పక్షాన, సీతారామపురం గ్రామవాసుల పక్షాన సవినయంగా కోరుకుంటూ ఈ ఉత్సవాలతో మన గ్రామంలో వర్ధిల్లాలని, మనం అందరం కూడా స్వామి వారి యొక్క ఆశీస్సులు పొందాలని విజ్ఞప్తి చేస్తూ గౌరవనీయులు పెద్దలు బ్రహ్మశ్రీ
అంగములతో కూడింది. తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము. ఈ ఐదు అంగాలతో ప్రతినిత్యము మనకు పంచాంగంలో ఈ ఐదు కూడా వాటి యొక్క ఆది అంశాలను తెలియజేస్తూ ఉంటుంది పంచాంగం. అందుకే దానికి పంచాంగం అని పేరు. ఈ ఉగాది రోజు, యుగాది సృష్టి ఆరంభమైన రోజు, మన చాంద్రమానంలో నూతన సంవత్సరము ప్రారంభమయ్యేది కూడా ఈ రోజు చైత్రమాసంతో ప్రారంభమవుతుంది. ఈ రోజు మన సాంప్రదాయానుసారం ఉగాది రోజు కొన్ని విశేషాలు చేయాలి. ప్రాతకాలంలో చేసి తైలాభ్యంగ స్నానం, నూనె రాసుకొని తలస్నానం చేయాలి. కొత్త బట్టలు ధరించాలి. దేవాలయ దర్శనం చేయాలి. వేపపోతు నింబ కుసుమ భక్షణం అంటారు. షడ్రుచుల సమ్మేళనం, చేదు, తీపి, కారం, వగరు, పులుపు, చెరుకు ముక్కలు, మామిడి ముక్కలు, వేప పువ్వ, బెల్లము, చింతపండు రసంతో నింబ కుసుమ భక్షణం ఈరోజు. మీరు పంచాంగ శ్రవణం వినటం అనేది, పంచాంగ పఠనము శ్రవణము అనేది ఈ రోజు చాలా ముఖ్యం. అంటే ఈ శోభకృతనామ సంవత్సరం మొత్తం కూడా మనకు సకల దేవత అనుగ్రహంతో నడవాలని ఈ ఐదు కార్యక్రమాలను ఉగాది రోజు కనుక చేస్తే వాళ్ళకు సకల దేవత అనుగ్రహాలు కలుగుతాయి అని మన శాస్త్ర వ్యవస్థ, మన ప్రాచీన ఋషి ప్రోక్తమైన మన సాంప్రదాయం కాలాన్ని. అందుకని అనంతమైన కాలాన్ని ఈ సృష్టి ఆరంభమైనప్పటి నుంచి మనం ఇప్పటిదాకా ఎక్కడ ఉన్నాము అనేది ఖచ్చితంగా మనకు ప్రతి పంచాంగాల్లో నడుస్తుంది.
బ్రహ్మ సంవత్సరం, మానవ సంవత్సరం. సహజంగా మనకు తిథులు, వారాలు, పక్షాలు, 15 రోజులకు ఒక పక్షం, నెల, నెల అయిన తర్వాత ప్రభవాది 60 సంవత్సరాలు, ఇట్లా అన్ని సంవత్సరాలు కలిసిన తర్వాత యుగాలు, కలియుగం, త్రేతాయుగం, కలియుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం, కృతయుగం. దీనికి మళ్ళా 4,32,000 కలియుగంలో, దానికి డబలు ద్వాపరయుగం, దానికి ఇంకో పావు వంతు కలుపుకుంటే ఈ సంవత్సరం వీళ్ళకి గ్రహచారం వలన లభిస్తుంది. మొత్తం మీద ఈ సంవత్సరం మిగిలిన ఉత్తరాషాఢాస్తయోః శ్రవణం ధనిష్టార్థం. ఉత్తరాషాఢలో 3 పాదాలు, శ్రవణ నక్షత్రము, ధనిష్టంలో 2 పాదాలు కూడా మకర రాశి. ఈ ఏం రాశి అంటే శని తనున్న స్థానంలో ముందు రాశికి వెనక రాశికి కూడా ఏం రాశి అంటారు. అంటే శని సంచారం మన రాశిలోను ముందు రాశిలోను వెనుక రాశిలోను ఉంటే దాన్ని ఏం రాశి అంటారు. ఇది 7.5 సంవత్సరం ఉంటుంది ఒక మనిషికి ఏం రాశి అంటే. అంటే ఒక్కో సంవత్సరం 2.5 సంవత్సరం శని ఒక్కొక్క రాశిలో సంచరిస్తారు కాబట్టి మొత్తం 7.5 సంవత్సరాలు శని మనకి.